శ్రీకృష్ణుడు అశ్వత్థామను ఎందుకు శపించాడు అన్న విషయం మనం ఆల్రెడీ కల్కి సినిమాలో చూసాం. కానీ అసలు ashwatthama ఎవరు? అశ్వత్థామకి కల్కికి సంబంధం ఏంటి? పాండవులంటే అశ్వత్థామకు ఎందుకంత పగ? దుర్యోధనుణ్ణి చంపినందుకు పాండవులపై ఇలా కక్ష సాధించాలా? దుర్యోధనుడంటే అశ్వత్థామకు అంత ఇష్టమా? కడుపులో ఉన్న పసికందును చంపాలి అనుకునేంత తప్పు పాండవులు ఏం చేశారు? అర్ధరాత్రి నిద్రిస్తున్న ఉప పాండవులను దొంగగా ఎందుకు చంపాడు? ఇంత దారుణం కౌరవులు కూడా చేయలేదు. ashwatthama హత కుంజర అనే పదం ఇంత వినాశనాన్ని సృష్టించిందా? గురుద్రోణుడి కుమారుడు ashwatthama. ద్రోణాచార్యుడు పరమశివ భక్తుడు. ఆ శివానుగ్రహం వల్లే నుదుటిపై మణితో అశ్వత్థాముడు పుడతాడు. ashwatthama శక్తికి కారణం ఆ మణి. దానివల్లే ఆకలి, దాహం, అలసట అనేవేవి అశ్వత్థామకు ఉండవు. ashwatthama తండ్రి గురుద్రోణుడు బాల్యంలో ఉన్నప్పుడు ద్రుపద మహారాజు ఆయనకు మంచి మిత్రుడు. తన రాజ్యాన్ని ద్రోణుడితో పంచుకుంటానని బాల్యంలో మాట ఇస్తాడు. కానీ సంపద అంటే పెద్దగా మక్కువలేని ద్రోణుడు తన జీవితాన్ని అలాగే కొనసాగించాడు. ఒకరోజు అశ్వత్థాముడి స్నేహితులు తన బిడ్డను అవమానించడం చూసిన ద్రోణుడు తన దగ్గర సంపద లేకపోవడం వల్లే తన బిడ్డకు అవమానం జరిగిందని బాధతో ద్రుపదుడి వద్దకు వెళ్తాడు. తన దగ్గరకు వచ్చిన ద్రోణుణ్ణి స్నేహితుడని కూడా చూడకుండా అవమానించి రాజ్యం నుండి తరిమేస్తాడు ద్రుపదుడు. ద్రుపదుడు అవమానించిన తర్వాత అక్కడి నుంచి వచ్చి పాండవులకు కౌరవులకు విద్య నేర్పించడం మొదలెడతాడు ద్రోణుడు. వారందరిలో అర్జునుడు శ్రేష్ఠుడని భావిస్తాడు. అర్జునుడికి ఉన్న శ్రద్ధ, నిబద్ధతలు ద్రోణుణ్ణి మెప్పిస్తాయి. ఒకరోజు ద్రోణుడు సంధ్యావందనం చేస్తుండగా ఒక మొసలి ద్రోణుడిపై దాడి చేస్తుంది. ఆ మొసలి దాడి నుంచి అర్జునుడు ఆయన్ను కాపాడుతాడు. ఆ సంఘటనకు మెచ్చిన ద్రోణుడు విశ్వంలోనే అర్జునుడిని గొప్ప విలుకాన్ని చేస్తానని వాగ్దానం చేస్తాడు. తనకు తెలిసిన అన్ని విద్యలను నేర్పిస్తాడు. బ్రహ్మాస్త్రంతో సహా తన వద్ద ఉన్న సమస్త అస్త్రాలను అర్జునుడికి అనుగ్రహిస్తాడు ద్రోణాచార్యుడు. అప్పటికి అర్జునుడు అశ్వత్థాముడు మంచి మిత్రులు. ఒక పక్క కన్న తండ్రి తనకు ఇవ్వకుండా అర్జునుడికి బ్రహ్మాస్త్రం ఇచ్చాడన్న కోపం, అర్జునుడంటే కొంచెం అసూయ, తనను ఎవరైనా పొగిడితే పొంగిపోయే లక్షణం. ఇదే అశ్వత్థామను తన వైపు తిప్పుకునే అవకాశాన్ని కౌరవులకిచ్చింది. అర్జునుడిపై అశ్వత్థామకు ఉన్న అసూయను పగగా మార్చింది. కురుక్షేత్రం మొదలైంది. కురువృద్ధులు భీష్మ పితామహుడు, ఆచార్య ద్రోణుడు, కృపాచార్యుడు ఇలా అందరూ కౌరవుల పక్షాన నిలిచారు. తన తండ్రి ద్రోణుడు కౌరవుల వైపు ఉండటంతో అశ్వత్థాముడు కూడా అటువైపే నిలిచాడు. అసలే తనకు లేని బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడికిచ్చాడన్న అసూయ, మరోపక్క తను గొప్పవాడు అని పొగిడే కౌరవులు. అందుకే తన తండ్రి వద్ద నుంచి బ్రహ్మాస్త్ర జ్ఞానాన్ని పొందుతాడు ashwatthama. అదే సమయంలో కురుక్షేత్ర మహాసంగ్రామంలో పదిహేనవ రోజు ashwatthama హత కుంజర అనే పదాన్ని ధర్మరాజు వాడగా గురుద్రోణుణ్ణి సంహరిస్తాడు దృష్టద్యుమ్నుడు. ఇక యుద్ధంలో పద్దెనిమిదవ రోజు కురుక్షేత్ర సంగ్రామంలో ఆఖరి రోజు తన మిత్రుడు దుర్యోధనుడు భీముడి చేతిలో ఓడి మరణించిన రోజు.
తన మిత్రుణ్ణి అధర్మ యుద్ధం చేసి చంపారన్న కోపం, అప్పటికే తన తండ్రిని అధర్మంగా వధించారన్న బాధ, ఎలాగైనా పాండవులకు భవిష్యత్తు లేకుండా చేయాలి అని నిర్ణయించుకున్నాడు. అందుకే కృతవర్మ కృపాచార్యులతో కలిసి అర్ధరాత్రి పాండవుల శిబిరంపై దాడి చేశాడు. ఆ దాడిలో తన తండ్రిని చంపిన దృష్టద్యుమ్నుని వధిస్తాడు. అక్కడే ఉన్న శిఖండిని కూడా చంపుతాడు. అక్కడితో ఆగకుండా శిబిరంలోని గుడారాల్లో నిద్రిస్తున్న ఉప పాండవులను కూడా పొట్టన పెట్టుకుంటాడు ashwatthama. యుద్ధం పూర్తయింది. పితామహుడు భీష్ముడు మరణించాడు. గురు ద్రోణుడు మరణించాడు. మహావీరుడు కర్ణుడు మరణించాడు. కౌరవులు కూడా వధింపబడ్డారు. రారాజు దుర్యోధనుడు కూడా ప్రాణాలు వదిలాడు. కానీ ashwatthama ఎందుకు ఆగలేదు? ఎదురుగా పాండవులు ఉన్నప్పటికీ ఇంకా పుట్టని శిశువుపై బ్రహ్మాస్త్రం సంధించాల్సిన అవసరం ఏమొచ్చింది? కురుక్షేత్ర యుద్ధం మొత్తం ఆయుధం పట్టని శ్రీకృష్ణుడు యుద్ధం పూర్తయ్యాక ఆయుధం పట్టడానికి కారణమే. అప్పటికే పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి చంపేశారు. యుద్ధం మొదలవ్వడానికి ముందే ఘటోత్కచుడి కొడుకు బర్బరికుడు అంతమయ్యాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎనిమిదవ రోజు అర్జునుడి మొదటి కుమారుడు ఇరవాన్ కూడా మరణించాడు. పద్నాలుగవ రోజు రాత్రి కర్ణుడి చేతిలో ఘటోత్కచుడు మరణించాడు. ఇక మిగిలింది అర్జునుడి మరో కుమారుడు బభ్రువాహన. బభ్రువాహనుడు అసలు కురుక్షేత్రంలోనే పాల్గొనలేదు. అలాంటి వ్యక్తి ఒకరున్నారని అశ్వత్థామకు తెలియదు. అందుకే అశ్వత్థాముడి కన్ను ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్పై పడింది. తన బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంలోకి ఎక్కుపెట్టాడు. పాండవులందరూ ఎంత వారించినా వినకుండా బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర గర్భంలోకి సంధించాడు. ఆ బ్రహ్మాస్త్రాన్ని ఆపడం కోసం అర్జునుడు తన బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొంటే సృష్టి నాశనమవుతుందని శ్రీకృష్ణుడు చెప్పిన మాట విన్న అర్జునుడు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. కానీ బ్రహ్మాస్త్రం గురించి పూర్తిగా అవగాహన లేని అశ్వత్థాముడు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోలేకపోయాడు. అశ్వత్థామకు బ్రహ్మాస్త్రం ప్రయోగించడం మాత్రమే తెలుసు, ఉపసంహరించుకోవడం తెలియదు. ఆ బ్రహ్మాస్త్రం నేరుగా ఉత్తర గర్భంలోకి చేరింది. పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఒక్కసారి కూడా ఆయుధం పట్టని శ్రీకృష్ణుడు యుద్ధం తర్వాత ashwatthama చేసిన పనికి తన సుదర్శన చక్రం తీసుకొని ashwatthama నుదుటిపై ఉన్న మణిని నాశనం చేసి యుద్ధంలో తనకు తగిలిన గాయాలతో అలాగే కలియుగాంతం వరకు బ్రతకమని అశ్వత్థామను శపిస్తాడు. ఇలా శివానుగ్రహంతో పుట్టినప్పటికీ చెడుకు అండగా ఉండడం వల్ల వేల సంవత్సరాలుగా ఆ గాయాలతో కల్కి కోసం ఎదురు చూస్తున్నాడు ashwatthama.